హఠాత్తుగా ఒకరికొకరు ఎదురుపడుతూ వచ్చేసిన శోభిత సమంతలు. ఇక అందరి ముందు మీడియానే కాదు, శోభిత పరువు గంగలో కలిపేస్తూ వచ్చేసిన Samantha. అందరికీ తెలిసిన విషయమే, ఈ మధ్య కాలంలో శామ్ కూడా కాంట్రవర్సీ క్యూన్గా మారిపోయింది. బాలీవుడ్ డైరెక్టర్ రాజ్తో ప్రేమ వ్యవహారం నడుపుతూ అయితే ఇప్పటికే ఇటీవల బ్రాండ్స్ని ప్రమోట్ చేస్తూ వరుస సిరీస్తో అయితే అందరినీ ఆకట్టేసుకుంటూ ఉంది రాజ్తో వర్క్ చేస్తూ. అటువంటి పెద్ద దర్శకుడితో శామ్ రిలేషన్షిప్లో ఉండడం అనేది తనకు ఒక లక్కీ చామ్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే శోభిత హస్బెండ్ అయిన నాగ చైతన్య బుజ్జితల్లి మూవీతో మనందరి ముందుకే వచ్చేబోతున్నాడు. ఆ మూవీ ప్రమోషన్ సందర్భంగా శోభిత కోసం ఎన్నో విషయాల్ని షేర్ చేసుకుంటూ కనిపిస్తున్నాడు. ఇక అలానే బుజ్జితల్లి అంటూ ఎంతో ముద్దుగా శోభితని పిలుస్తూ ఉంటాడనే విషయం కూడా వైరల్గా చేసేసాడు నాగ చైతన్య. ఇక ఆ మాట వినడమే మొదలు శామ్ ఫ్యాన్స్ విపరీతంగా విరుచుకుపడుతూ ఉన్నారు నాగ చైతన్య శోభితల మీద. అంత విపరీతంగా ప్రేమించుకుంటున్నప్పుడు సమంతని ముందుగా ఎందుకు పెళ్లి చేసుకోవడము అంటూ. ఇకపోతే హఠాత్తుగా Samantha శోభితలు ఎయిర్పోర్ట్లో దర్శనమిచ్చేశాడు. ఇక అదంతటిని మీడియా అయితే క్యాప్చర్ చేస్తూ వచ్చేసింది. ఇక శోభిత పక్కనే ఉన్నప్పటికీ కూడా సమంతకి స్పెషల్ ఫోకస్ చేస్తూ మీడియా అంతా చుట్టుముట్టేశారు. ఇక పక్కనే ఉన్న శోభితని ఏమాత్రం కూడా ముట్టలేదు అంటలేదనే చెప్పుకోవచ్చు మీడియా. ఇక అదంతటిని చూసి చిన్నపాటి అవమానంగా ఫీల్ అవుతూ వచ్చేసింది శోభిత. శోభితకి ఇదేమి కొత్త కాదు, ముందు కూడా ఇలానే చాలాసార్లు బాలీవుడ్ వర్గాలు చేస్తూ కనిపించేశారు ఈ రకమైన ప్రవర్తన. ఇకపోతే శోభిత అయితే పెళ్ళైన ఎన్నో రోజులు కాకుండానే తను ప్రస్తుతం అయితే తన లేటెస్ట్ అవుట్ఫిట్స్తో ఆకట్టేసుకుంటూ ఉంటుంది. అలానే ప్రస్తుతం నాగ చైతన్యకి సంబంధించిన మూవీ ప్రమోషన్స్ కావడంతో శోభిత సైతం తన వంతు ప్రమోషన్ని అందించేందుకు అయితే ఇలా ఎక్కువగా మీడియాకి క్యాప్చర్ అవుతూ కనిపించేస్తూ ఉంది. ఏది ఏమైనా శామ్ శోభితల్ని ఒక్క స్క్రీన్లో చూసిన మీడియా అయితే కంగుతున్నారనే చెప్పుకోవాలి.